Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే మాట్లాడుకునేది అతి ఆలోచన. అతి ఆలోచన వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు. అతి ఆలోచన అంటే ఒకటే ఆలోచన మీద అతిగా ఆలోచించడం కాదు, ఎన్నో ఆలోచనలు ఉంటాయి, వాటికి సమాధానాలు దొరకవు. అసలు మనకి ఆలోచిస్తాం ఆలోచిస్తాం కానీ అన్ని ప్రశ్నలుగానే మిగిలిపోతాయి, ఏవి జవాబులు దొరకని దాన్ని అతిగా ఆలోచించడం అంటారు. ఒకే టాపిక్ మీద, ఒకే మాట మీద, ఒకే విషయం మీద ఆలోచించడం అనేది అతిగా ఆలోచించడం కాదు. ఏ విషయమైనా ఎన్నో విషయాలకి సమాధానం దొరకని విషయాలన్నింటినీ ఆలోచించడమే అతిగా ఆలోచించడం అంటారు. దీనివల్ల ఏంటంటే అతిగా ఆలోచించడం వల్ల బ్రెయిన్ పాడైపోవడం, ఒళ్ళు పాడైపోవడం, మనసు బరువెక్కిపోవడం, ఇంట్లో వాతావరణం పాడైపోవడం, ఫ్యామిలీస్లో ఉంటే వాతావరణం, ఇవన్నీ వస్తుంటాయి. అయితే అతిగా ఆలోచించడం మానేయండి అంటారు. అది ఎలాగా విందామా? అయితే చాణక్య నీతులని అతి ఆలోచనలు మానడానికి ఆ రోజుల్లోనే అతను చెప్పారు. ఏమిటి ఆ మాటలు విందామా? ఏంటంటేనండి, అందరం జీవితంలో ఏదో సాధించాలి ఏదో సాధించాలి అనుకుంటూ ఉంటాం. అదే అనుకోవడం వరకే. అమల్లో పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటారంటే చాలా తక్కువ మంది ఉంటాం. అమల్లో పెట్టినా సగం చేసేసి ఆపేస్తాం. కానీ అది పూర్తిగా చేస్తే మనం విజయం సాధిస్తాం. చెయ్యం, ఎవరూ చెయ్యం. అందుకే మనం అదో ఆంధ్రులకి ఆర్భాటం లాగా ఎవరికైనా మనుషులకి ఆర్భాటాలు ఎక్కువ ఉంటాయి. అది పూర్తిగా సక్సెస్గా పూర్తి చేసిన వాళ్ళందరూ బ్రహ్మాండమైన విజయం సాధించగలుగుతారు. ఇంకోటి ఏంటంటేనండి, బయట వాళ్ళతో అన్నీ కంపేర్ చేసుకుంటాం. వాళ్ళతో ఉన్న సమస్యల కన్నా మనలో మనకున్న సమస్యలు ఎక్కువ. అసలు పక్క వాళ్ళు, ఈ పక్క వాళ్ళు, ఆ పక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, వాళ్ళతో సమస్యలు కాదండి, మనలో ఉన్న మనకు సమస్యలు ఎక్కువ. ఏంటి ఆ సమస్యలు అంటారా? పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం, వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం, వీళ్ళతో కంపేర్ చేసుకుంటాం. ఆ కంపేర్ చేసుకొని చేసుకొని కుంగి కుషించిపోతూ ఉంటాం. లైఫ్లో ముందుకు వెళ్ళలేము. ఈ అక్కర్లే ఆ వాళ్ళతో కంపేర్ చేసి అక్కర్లేని ఆలోచనల్లో ఉండి నెక్స్ట్ స్టెప్ ఏం వెయ్యాలి, నెక్స్ట్ ఏం సాధించాలనేది ప్రయత్నం చెయ్యము, చెయ్యలేము, విజయం సాధించలేము. మన దగ్గర ఎంత డబ్బు నుండి, ఎంత అష్టైశ్వర్యాలు నుండి, కానీ అతి ఆలోచన ఎందుకండి, మనిషికి జీవితంలో తృప్తి అన్నది ఉండదన్నమాట. అందుకు అతి ఆలోచనని అరికట్టాలి ముందు. మనం ఏ పని చేసినా మన ఆలోచనలు ఏముంటే అవే చేస్తాం కదా. ఆ ఆలోచన, మన ఆలోచనలు ఎంత క్లారిటీగా ఉంటాయో మనం చేసే పనులు కూడా అంత క్లారిటీగా ఉంటాయి, మనం వెళ్ళే దారి కూడా అంత క్లారిటీగా ఉంటుంది. అప్పుడు మనకి మన జీవితము, మన మనసు కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. అందుకేనండి పాజిటివ్గా ఆలోచించామనుకోండి, ఇంట్లో వాతావరణం కానీ, మన బాడీలో అవయవాలన్నీ కానీ, మన మనస్సు కానీ, మన బ్రెయిన్ కానీ చక్కగా హెల్తీగా ఉంటుంది. చాలా మన ప్రతిదీ కొంతమంది ఏంటంటే ప్రతి విషయాన్ని ముందు నెగిటివ్గా ఆలోచిస్తాం. అది మానవ నైజం అనుకోండి, మీరు నేను అని కాదు, ఎవరైనా చేస్తాం. కానీ నెగిటివ్గా ఆలోచించడం వల్ల ఏంటంటే మన మైండ్ని మనం అదుపులో పెట్టుకోలేకపోతాం. చిన్న ఆలోచన వస్తుందండి, దానికి ఎన్ని వంద కథలు అల్లుకుంటాం మనలో మనమే, మనలో మనమే రకరకాల కథలు అల్లేసుకొని ఇలా అయిపోతుందేమో, అలా అయిపోతుందేమో, ఇలా చేసి అన్నీ నెగిటివే.
చేసిస్తాం. దాంతో ఏముంది, అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది తప్ప ఏమీ లాభం లేదు. ఇప్పుడు మన మనసును కూడా అదుపులో పెట్టుకోలేకపోతాం. మన మనసును అదుపులో పెట్టుకోవాలంటే చాలా సమస్య చాలా ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే మెడిటేషన్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత ఏమో మంచి ఫుడ్ తీసుకోవడంలో కూడానండి కొన్ని కొన్ని ఫుడ్ భోజనం తినే ఉంటాయి కదా, కొంచెం మసాలాలు అలాంటివి తిన్నామనుకోండి ఇంకా గాబరా గాబరా పెట్టేసి అంటే అన్ఈజీగా ఫీల్ అయిపోయి ఇంకా మనం హెల్త్ పాడైపోతుంది, మనసు పాడైపోతుంది. మంచి సాత్విక ఆహారం తీసుకున్నాం అనుకోండి మంచి హెల్త్గా ఉంటాము, మంచి ఆలోచన ఫస్ట్ మంచిగా వస్తాయి, నెగిటివ్ ఆలోచన రాకుండా అన్ని పాజిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. అంతేకాకుండా చాణక్యుడు చెప్పిన రెండో నీతి ఏంటంటేనండి, పుట్టుక చావు ఏదైనా ఒంటరిగానే, ఒంటరిగా వచ్చాం ఒంటరిగా వెళ్తాం, స్వర్గానికి వెళ్ళామా ఒంటరిగా వెళ్తాం, నరకానికి వెళ్ళామా ఒంటరిగానే వెళ్తాం, పుట్టినప్పుడా ఒంటరిగానే వస్తాం. ఇది ఎవరితో జోడీగా రాము కాబట్టి జోడీగా వెళ్ళాము. ఇంకోటి ఏంటంటే ఏ పని చేసినా నా పనే బెస్ట్, నేనే బాగా చేస్తున్నాను, నన్నే అందరూ మెచ్చుకోవాలి, ఇంకెవ్వరు ఎవరిని అన్నా సహించలేము. దీనివల్ల కూడా మన మనసు బాగా పాడైపోయి మన మనసును మనం అదుపులో పెట్టుకోలేము. అందరూ చేస్తారు, మన గొప్పతనం ఏంటి, అందరికీ ఒక్కొక్కడికి ఒక్కొక్క దాంట్లో మంచి ఆరితేరిన ధనం ఉంటుంది. ఇందులో ఎవరు బాగుంటే రాణించగలం అనుకుంటారో అందులో వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ వెళ్ళి రాణించగలుగుతారు. అలాగే ఫెయిల్యూర్ అవుతాయి. ఒక్కసారి ఒక పని చేస్తే ఫెయిల్యూర్ అవుతుంది. ఆ ఫెయిల్యూర్ అయినప్పుడు కూడా మనం ఏం చెయ్యాలి, మనకి మనమే నచ్చ చెప్పుకోవాలి, ఇందులో ఫెయిల్యూర్ అయింది కానీ కుంగిపోకూడదు, నెక్స్ట్ టైం సాధించాలి అనుకోవాలి. అనుకొని మీకు మీరే నచ్చ చెప్పుకొని మీకు మీరే బుద్ధి చెప్పుకొని చక్కగా ఫెయిల్యూర్ నుంచి బయటకు వచ్చేందుకు చూడాలి. అప్పుడు ఇంకోటితో కంపేర్ చేసుకుంటూను ఇంకా ఏది చేసామనుకోండి, అప్పుడు అనుకోవాలి మన జీవితంలో ఎలా వచ్చాం, ఒంటరిగా వచ్చాము, మనతో ఎవరు తోడు రాలేదు, వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళిపోతాం అని మనం అనుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. అంతేకాదు మనలో మనం సంతోషంగా ఉండడానికి ఎలా ఉంటే మనం ఉండగలము ఆ మార్గాలు వెతుక్కుని ఎలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. టైము, సమయాన్ని కరెక్ట్గా వాడుకున్నాం అనుకోండి దానంత విజయం మరొకట్లేదు. ఏ టైంకి ఏది చేయాలో, ఏ టైంకి ఎలా చేసేయాలో అంటే మామూలు మనిషి కూడా ఆ టైం కరెక్ట్గా ఏ టైంకి అలాగ పద్ధతి ప్రకారం చేసుకెళ్తాడో మంచి పొజిషన్లోకి వెళ్తాడు. ఆ సమయాన్ని వృధా చేసామనుకోండి, మన టైం వృధా చేసామనుకోండి, ఏముంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అక్కడే ఉండిపోతాం, ఇంకా మనం ముందుకు వెళ్ళలేము. ఏంటి మనం పడుకుంటాము, తింటాము, లేస్తాము, ఆఫీస్ పని చేస్తాము, తిరుగుతాము, అన్నీ చేస్తాం. ఆ టైం మటుకు ఎక్కడ ఆగదు, టైంకి అలసట లేదు, టైం ఆగదు, అలా రన్ అవుతూనే ఉంటుంది టైము. మనకే ఇవన్నీ అలసట, ఆలోచన, ఈ డిప్రెషన్లు, మనసులో బాగు లేకపోవడాలు ఇవన్నీ మనకుంటాయి. టైంకే ఉండదు, టైం దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అదే కానీ మనం ఆ టైంని మన చేతుల్లోకి తీసుకుని ఆ టైం ప్రకారం మనం నడుచుకున్నాం అనుకోండి, మనం ఎంతో ముందుకెళ్ళి ఎంతో ఉన్నత స్థాయికి కూడా వెళ్ళగలుగుతాం.
ఇంకో చెడ్డ అలవాటు మనకి ఏంటంటే, ఎప్పుడో చేసిన పొరపాటు తప్పు చేస్తాం, ఆ తప్పునే పట్టుకొని పట్టుకొని లాక్కొని ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల కూడా చాలా నష్టాలు జరుగుతాయి. గతం గతహ అయిపోయింది, ఇప్పుడు అలా కాదు. ఆ తప్పు చేసాం, అప్పుడు అయిపోయింది. ఈ తప్పును దిద్దుకొని మనం ముందుకెళ్దాం, ఇంకా భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. లేదా మన ఆలోచనలు చక్కగా పెట్టుకుని పెద్దవాళ్ళమైతే మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, చుట్టుపక్కల వాళ్ళతో బాగా ఉందామని ఆలోచించుకోవాలి. వయసు పెరిగే కొద్దీ మన ఆలోచనలు కూడా పెరుగుతాయి. అంటే మళ్ళీ మన వయసుతో పాటు పనులు, మనుషులు, చుట్టుపక్కల వాతావరణం, అందరితో కలవడాలు, ఇవన్నీ అసలను అందులో అన్ని నెగిటివ్ ఆలోచనలే ఎక్కువ వస్తాయి, పాజిటివ్ ఆలోచనలు రావు. కాబట్టి ఈ ఆలోచనలు వస్తున్నా వాటిని ఎక్కడికక్కడ అడ్డకట్ట వేసేసుకోవాలి. ఏమని చెప్పుకోవాలి? ఈ సమస్యలన్నిటికీ కాలమే తగిన సమాధానం చెప్తుంది, అప్పటిదాకా ఓపిక ఓర్పుతో ఉండండి అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. పూర్వం అలాగే చెప్పేవారు, ఇప్పుడు చెప్పేవి అవేనండి. ఓపిక ఓర్పు ఉంటే జీవితంలో ముందు అడుగు వేయగలుగుతాం. మనం చేసే పనులు బట్టే మన రిజల్ట్ ఉంటుంది. ఈ టైంను సరిగ్గా ఉపయోగించుకుంటూ వెళ్ళామనుకోండి, మనకు మనశ్శాంతి ఉంటుంది. ఇంకా ఆలోచనలు ఉండవు. ఏ టైంకి అది చేసేసామనుకోండి, చెయ్యలేదు అది చేసామా అన్న ఆలోచన ఉండదు, టెన్షన్లు ఉండవు, ఏమీ ఉండవు. ఇంకోటి ఏంటంటే, ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా నేను ఎదుర్కోగలను, నేను విజయం సాధించగలను, నేను నెగ్గుకు రాగలను అనుకున్నాం అనుకోండి, ఏది అవి ముందు మీ దగ్గరికి రావు, ఏ సమస్యలు రావన్నమాట. కొంతమంది ఎంతో హార్డ్ వర్క్ చేస్తారు కానీ విజయం రాదు. అలాంటప్పుడు ఏమిటి ఆలోచిస్తారు, ఇంతే నా జీవితం, నా బతుకు ఇంతే, నాకు ఇంకేమీ చేయలేను, ఇంత హార్డ్ వర్క్ చేస్తే సాధించలేదు, ఇంకా నేనేం సాధిస్తాను, నా బతుకు ఇంకేముంది, ఇలా ఇలా అనుకుంటూ ఉంటారు కదా. ఇంక ఇవే ఆలోచనలు అండి. ఈ ఆలోచన వల్లే మనస్సంతా పాడైపోతుంది, మైండ్ సెట్ అంతా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం విత్తనాలు ఉంటాయి, విత్తనాలు కుండీలోనో నేల మీద వేస్తాం. వెంటనే వేసిన వెంటనే వస్తాయి, వారంకో పదికో ఇప్పుడు వస్తాయి. చిన్న విత్తనం రావడానికి అంత టైం పట్టినప్పుడు మన మనసులో ఉన్న ఆలోచనలు పోవడానికి ఎంతో టైం పడుతుంది. అది ఎలా పోతుంది? ప్రాక్టీస్ మీద. అయితే మనం అనుకోవచ్చు, మన ఫెయిల్యూర్ అయిపోయిందని మనం ఉండిపోకూడదు. సక్సెస్ కోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేస్తూ ఉంటూ సక్సెస్ వైపు వెళ్ళడానికి ఎలా చేస్తే వెళ్తాము, ఎలా చేసినా అది అలాంటి ఆలోచనలు పెట్టుకొని ఈ నెగిటివ్ థింకింగ్ అంతా పోగొట్టుకున్నాం అనుకోండి, జీవితంలో సక్సెస్గా ముందుకు వెళ్ళగలుగుతామండి. ఇలాగండి ఆలోచిస్తుంది, మన ఆలోచనలు ఇలా అదుపులో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్నో విజయాలు సాధించగలుగుతాం, ఎన్నో సక్సెస్లు సాధించగలుగుతాం, ఎంతో ముందుకు నడవగలుగుతాం. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఇవి ఎలా ఉన్నాయి, మనసును ఎలా అదుపులో పెట్టుకోవాలో, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.